ఉపనిషత్ దర్శిని -33 మాండూకోపనిషత్తు తర్వాయి భాగం మూడో మంత్రం. జాగ్రత్త స్థానో బహిప్రజ్ఞ సప్తాంగ ఏకోన విందతి ముఖస్థూలభుక్ వైశ్వానర ప్రథమ పాద. జాగ్రత్తావస్థయే వైశ్వానరుని యొక్క క్రియాశీల పరిధి, అదే అతని యొక్క బాహ్య ప్రజ్ఞ జాగ్రత్తావస్థ. చాందోగ్యోపనిషత్తులో సప్తాంగాల వివరణ ఎలా ఉంది? ఒకటిది ఆకాశంలో ఉపరి భాగము అనగా స్వర్గము వైశ్వానరుని శిరస్సు. రెండవది సూర్యుడు అతని కన్నులు అనగా కుడి కన్ను. మూడు వాయువు అతనిలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు. నాలుగు ఆకాశంలో కింది భాగం అతని శరీరము. ఐదు ఈ భూమి మీద ఉండే జలమంతా అతని జీర్ణాశయము. ఆరు భూమి అతని పాదాలైతే ఆహవనీయ అగ్ని అతని నోరు. కొందరు పంచేంద్రియాలు, మనసు, బుద్ధి అనేవి అతని సప్తాంగాలు అంటారు. వైశ్వానరుడు లేక ఈ విశ్వడు కుడికన్నుతో కనుగొంటాడు, కంటి కనిపించే పదార్థాలను అనుభవిస్తాడు. దానికి అతని శరీరము, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి మొదలైనవన్నీ సహకరిస్తాయని చెబుతూ ఏకోన వింశతి ముఖ అంటే 19 ముఖములతో ప్రపంచానుభూతిని పొందుతాడు అంటారు. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 ప్రాణాది పంచవాయువులు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే ఈ 19 స్థూల వస్తువులు అతని ఆహారము. దాన్ని జీర్ణించుకునే శక్తినే వైశ్వానరుడు అంటారు. అతని యొక్క ఈ స్థితినే జాగ్రత్తావస్థ అంటారు. విశ్వడు బహిర్ప్రజ్ఞతో ఉంటాడు. వచ్చే భాగంలో ఆత్మకు చెప్పిన రెండో పాదం అంతర్ముఖంగా ఉండే తేజస్సుని గురించి తెలుసుకుందాం. సశేషం.